దరిద్రం ప్లస్ దరిద్రం కలిస్తే ఏమవుతుంది? అష్ట దరిద్రం అవుతుంది. బూడిద బూడిద పూసుకుంటే ఏమవుతుంది? బూడిదే రాలుతుంది. IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అలాంటి చెత్త ప్రదర్శన ఇస్తున్న రెండు జట్లు శుక్రవారం తలపడబోతున్నాయి. ఆ జట్లు ఏవో మీ అందరికీ తెలుసు. అవే Pat Cummins కెప్టెన్సీలోని Sunrisers Hyderabad, Mahendra Singh Dhoni కెప్టెన్సీలోని చెన్నై సూపర్ కింగ్స్. భారీ అంచనాలతో ఈ సీజన్లోకి అడుగుపెట్టిన ఈ రెండు జట్లు అత్యంత చెత్త ప్రదర్శన ఇస్తున్నాయి. సీజన్ ప్రారంభానికి ముందు పాయింట్ల పట్టికలో ఈ రెండు జట్లు టాప్ టూలో ఉంటాయని అంతా అంచనా వేశారు. సీజన్ ప్రారంభమయ్యాక కూడా టాప్ టూలోనే ఉన్నాయి. కాకపోతే అది చివరి నుంచి. పాయింట్ల పట్టికలో అట్టడుగు నుంచి చివరి రెండు స్థానాల్లో ఉన్నాయి Chennai Super Kings, Sunrisers Hyderabad జట్లు. ఇప్పటి వరకు ఈ సీజన్లో ఎనిమిదేసి మ్యాచ్ల చొప్పున ఆడిన ఈ రెండు జట్లు ఏకంగా ఆరు చొప్పున ఓడిపోయి రెండు చొప్పున మాత్రమే గెలిచాయి. నెట్ రన్ రేట్ కూడా దారుణంగా ఉంది. దీంతో తొమ్మిదో స్థానంలో సన్ రైజర్స్, చిట్ట చివరన పదో స్థానంలో చెన్నై ఉన్నాయి. దీంతో ఈ రెండు జట్లు ప్లేఆఫ్స్ చేరాలంటే మిగిలిన ఆరు మ్యాచ్లను ఒక్కటి కూడా ఓడిపోకుండా అన్ని గెలవాలి. ఒక్కటి ఓడిన ప్లేఆఫ్స్ దారులు మూసుకుపోతాయి. ప్రస్తుతం ఈ రెండు జట్లు ఆడుతున్న తీరు చూస్తుంటే మిగిలిన ఆరు మ్యాచ్లు గెలవడం చాలా కష్టం. దీంతో ఇప్పటికే ఈ జట్ల దారుణ ప్రదర్శనతో వాటి అభిమానులు తీవ్ర బాధలో ఉన్నారు. ఇంతలోనే వారిని మరింత బాధకు గురిచేసే మ్యాచ్ ఒకటి జరగబోతుంది. అది కూడా ఈ రెండు జట్ల మధ్యనే కావడం గమనార్హం. చెన్నై చిదంబరం స్టేడియం వేదికగా శుక్రవారం రాత్రి ఏడున్నర గంటలకు చెన్నై హైదరాబాద్ జట్లు తలపడబోతున్నాయి. ఈ మ్యాచ్లో ఓడిన జట్టు ప్లేఆఫ్స్ రేస్ నుంచి తొంభై తొమ్మిది శాతం నిష్క్రమించనుంది. గెలిచిన జట్టుకు మాత్రమే ప్లేఆఫ్స్ ఆశలు సజీవంగా ఉంటాయి. దీంతో ఓ రకంగా చెప్పాలంటే ఈ సీజన్లో ఇది తొలి ఎలిమినేటర్ మ్యాచ్గా చెప్పొచ్చు. మొత్తంగా ఈ సీజన్లో అత్యంత చెత్త ప్రదర్శన చేస్తున్న రెండు జట్ల నుంచి ఒక జట్టు ప్లేఆఫ్స్ దారులు శుక్రవారం మూసుకుపోబోతున్నాయి. ఆ తర్వాత మిగిలిన ఐదు మ్యాచ్లను గెలిచినా ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ నేపథ్యంలో ఇంతటి కీలకమైన మ్యాచ్కు Chennai Chidambaram stadium pitch report, weather report ఎలా ఉండనుంది, అలాగే సన్ రైజర్స్ సూపర్ కింగ్స్ తుది జట్లు ఎలా ఉండబోతున్నాయి, అంతేకాకుండా ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఏ జట్టుకు ఎక్కువగా ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా Chennai Chidambaram stadium pitch report విషయానికి వస్తే ఇది స్పిన్ ఫ్రెండ్లీ వికెట్. అయితే ప్రారంభ ఓవర్లలో మాత్రం పిచ్ బ్యాటింగ్కు సపోర్ట్ చేస్తుంది. స్ట్రోక్ మేకింగ్కు మంచి పేస్ బౌన్స్ అందిస్తుంది. అలాగే పేసర్లకు బంతి స్వింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ మ్యాచ్ ముందుకు సాగే కొద్దీ పిచ్చు ఉపరితలం నెమ్మదిగా మారుతుంది. దీంతో స్పిన్నర్లు మ్యాచ్లోకి వస్తారు, చాలా ప్రభావవంతంగా మారుతారు. ఆ సమయంలో స్పిన్నర్లను బ్యాటర్లు జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది. భారీ షాట్లకు వెళ్లకుండా స్ట్రైక్ రొటేట్ చేస్తూ క్రీజ్లో కుదురుకోవాలి. ఆ తర్వాత సులభంగా పరుగులు చేయొచ్చు. ఇక్కడ టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన జట్లే ఎక్కువ మ్యాచ్లు గెలిచాయి. ఈ సీజన్లో ఇది ప్రధానంగా కనిపించింది. దీంతో టాస్ గెలిచిన జట్టు ముందుగా బ్యాటింగ్ చేయడం మంచిది. కాగా చెన్నై చిదంబరం పిచ్పై ఇప్పటివరకు నూట నలభై నాలుగు IPL మ్యాచ్లు జరిగాయి. ఇందులో మొదట బ్యాటింగ్ చేసిన జట్లు డెబ్బై నాలుగు మ్యాచ్ల్లో, సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్లు అరవై ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచాయి. రెండు మ్యాచ్ల్లో ఫలితం తెలియలేదు. ఇక్కడ సగటు స్కోర్ నూట యాభై ఐదు పరుగులుగా ఉంది. ఇక్కడ నూట యాభై లోపు స్కోర్లు యాభై ఐదు మ్యాచ్ల్లో, నూట యాభై నుంచి నూట అరవై తొమ్మిది మధ్య స్కోర్లు నలభై రెండు మ్యాచ్ల్లో, నూట డెబ్బై నుంచి నూట ఎనభై తొమ్మిది మధ్య స్కోర్లు ఇరవై నాలుగు మ్యాచ్ల్లో, నూట తొంభైకి పైగా స్కోర్లు ఇరవై నాలుగు మ్యాచ్లు నమోదయ్యాయి. ఇక్కడ ఇప్పటి వరకు పేసర్లు మూడు వందల తొంభై ఏడు వికెట్లు తీయగా స్పిన్నర్లు రెండు వందల నలభై నాలుగు వికెట్లు తీశారు. ఇక మ్యాచ్కు వర్షం నుంచి ఎలాంటి ముప్పు లేదు. మ్యాచ్ సమయంలో ఉష్ణోగ్రతలు అత్యధికంగా ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్, అత్యల్పంగా ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా ఉండనున్నాయి. ఇక ఇప్పుడు ఆతిథ్య జట్టు చెన్నై సూపర్ కింగ్స్ తుది జట్టు ఎలా ఉండబోతుందో మాట్లాడుకుందాం. స్పిన్ పిచ్ కాబట్టి రెండు జట్లు కూడా స్పిన్నర్లకు ప్రాధాన్యం ఇవ్వనున్నాయి. అయితే ముంబైతో సిఎస్కే ఆడిన గత మ్యాచ్ తుది జట్టులో రెండు మార్పులు జరిగే అవకాశాలున్నాయి. వేగంగా ఆడలేకపోతున్న విజయ్ శంకర్ స్థానంలో అన్షుల్ కంబోజ్ను ఆడించొచ్చు. అలాగే ఓవర్సీస్ ప్లేయర్ జేమ్స్ ఓవర్టన్ స్థానంలో డేవాల్ట్ బ్రేవిస్ను ఆడించొచ్చు. ఈ రెండు మార్పులు మినహా మిగతా మార్పులు ఉండే అవకాశాలు లేవు. ఓపెనర్గా రచిన్ రవీంద్ర, షేక్ రషీద్, వన్ డౌన్లో ఆయుష్ మాత్రే, నాలుగో స్థానంలో విజయ్ శంకర్ లేదా అన్షుల్ కంబోజ్ బ్యాటింగ్ చేయనున్నారు. ఇక ఎప్పటిలాగే ఈ మ్యాచ్లోనూ ఐదో స్థానంలో ఇంపాక్ట్ ప్లేయర్గా శివం దుబే బ్యాటింగ్ చేయనున్నాడు. ఆరో స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా, ఏడులో Dhoni, ఎనిమిదిలో ఓవర్టన్ లేదా బ్రేవిస్ ఆడనున్నారు. ప్రధాన స్పిన్నర్లుగా రవిచంద్రన్ అశ్విన్, నూర్ అహ్మద్, ప్రధాన పేసర్గా ఖలీల్ అహ్మద్, మతిషా పతిరానా కొనసాగనున్నారు. ఇక Sunrisers Hyderabad playing eleven విషయానికి వస్తే ఆ జట్టులో కూడా ఒక మార్పు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. చెన్నై స్పిన్ పిచ్ కావడంతో పేసర్ జయదేవ్ ఉనద్గత్ స్థానంలో స్పిన్నర్ రాహుల్ చాహర్ జట్టులోకి రానున్నాడు. మిగతా జట్టులో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. ఓపెనర్గా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, వన్ డౌన్లో Ishan Kishan, నాలుగో స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి, ఐదులో వికెట్ కీపర్ క్లాసన్, ఆరులో అనికేత్ వర్మ, ఏడులో అభినవ్ మనోహర్ బ్యాటింగ్ చేయనున్నారు. ప్రధాన పేసర్లుగా Pat Cummins, హర్షల్ పటేల్, ప్రధాన స్పిన్నర్గా జీషన్ అన్సారీ, రాహుల్ చాహర్ ఆడనున్నారు. ఇంపాక్ట్ ప్లేయర్గా ఇషాన్ మలింగా ఆడొచ్చు. ఇక ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలిచే అవకాశాలున్నాయనే విషయానికి వస్తే నిజానికి రెండు జట్ల ప్రదర్శన ఏమంతగా బాగలేదు. కాకపోతే ప్రస్తుతం సన్ రైజర్స్తో పోలిస్తే Super Kings batting, bowling unit కాస్త మెరుగ్గా కనిపిస్తున్నాయి. దీనికి తోడు మ్యాచ్ జరిగేది చెన్నై హోమ్ గ్రౌండ్లో కాబట్టి ఈ మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టే గెలుస్తుందని నేను అంచనా వేస్తున్నాను. ఏది ఏమైనా రెండు జట్లకు do or die లాంటి మ్యాచ్ కావడంతో మ్యాచ్ ఆసక్తికరంగా సాగుతుందని అనిపిస్తుంది. ఇక ఈ మ్యాచ్లో ఏ జట్టు గెలుస్తుందని మీరు అంచనా వేస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.